శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు చొల్లంగి అమావాస్య అండి. పుష్యమాసం లాస్ట్ రోజు. మరుసటి రోజు నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదా. ఈ రోజునే చొల్లంగి అమావాస్య అంటారు. చొల్లంగి అమావాస్య చాలా పవిత్రమైనదండి. ఆరోగ్య ప్రాప్తికై సముద్ర స్నానం ఆచరిస్తారన్నమాట ఇక్కడ అందరూని. కాకినాడలో సముద్రం ఉంది కాబట్టి సముద్ర స్నానానికి వెళ్తాము. అదే పల్లెటూర్లలో అయితే దగ్గరగా ఉన్నటువంటి ఉప్పుటేరు ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఉప్పుటేరు కాడికి వెళ్ళి స్నానం ఆచరిస్తారన్నమాట. వీలు కుదిరిన వారు సముద్ర స్నానం చేస్తారు. ఈరోజు మేము ఆ విధంగానే సముద్ర స్నానం చేసి వచ్చిన తర్వాత గోపూజ చేసుకుంటున్నానండి. ఈరోజైతే నేను అమావాస్య కాబట్టి మా పెద్దలందరినీ స్మరించుకొని నా నా కుటుంబం, నా వంశాభివృద్ధి కోసం, నా పుట్టినిల్లు మెట్టినిల్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ రోజు గోపూజ చేసుకుంటున్నానండి. మా ఫ్యామిలీ అందరూ కలిసి బీచ్కి వెళ్ళామండి. కాకినాడకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో చొల్లంగి గ్రామం ఉంటుంది. అక్కడ ఈశ్వరుడు కొలువు తీరు ఉంటాడన్నమాట. అక్కడికి వెళ్ళే వాళ్ళం. అయితే ఈయనకి వర్క్, తర్వాత పిల్లలకి స్కూల్కి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వెళ్ళలేదన్నమాట అండి. కోదండపాణికి ఈరోజు ఎగ్జాము, అందుకే మేము అక్కడికి వెళ్ళకుండా కాకినాడలో ఉన్నటువంటి బీచ్లోకి వెళ్ళామండి. సూర్యోదయం అవుతుంది, చాలా బాగుంది అక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడే ఒక పెద్ద ఆవిడ లింగాన్ని తయారు చేసి స్వామివారికి పూజ చేసుకుందన్నమాట. అది అనుకోకుండా నాకు కంటపడింది. పడినప్పుడు అమ్మ నేను పూజ చేసుకుంటాను అన్నాను. అంటే ఆవిడ అనుమతి ఇచ్చారన్నమాట. అప్పుడు వెంటనే ఆవిడ ఇచ్చినటువంటి పసుపు కుంకుమ అక్షంతలో వేసి నేను మంత్రజపం చేశానండి. అక్కడ మారేడు పత్రి కూడా ఆవిడ వేసుకున్నారు, ఉమ్మెత్తి పువ్వు పెట్టుకున్నారు. అయితే అవి చూసి నేను త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం ఉమయా సహ దేవేశం వాహనం నంది శంకరం ముచ్యతే పర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పితం. బిల్వాష్టకం అండి. బిల్వాష్టకం పఠించాను. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే మూడుసార్లు. తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించానన్నమాట. ఆ పెద్దావిడ చాలా ఆనందపడ్డారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా బాగా వచ్చామమ్మ, స్వామివారే రప్పించుకున్నారు. నా కడుపు నిండిపోయింది. నేను చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. యాభై ఊళ్ళ దాకా తిరిగి వచ్చాను అని గట్టి ఏవో చెప్పారనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆవిడ నాకు పూజ చేసుకునే అనుగ్రహం అవకాశం ఇచ్చారు కాబట్టి చాలా భాగ్యం కిందే భావిస్తున్నానండి. శ్రీమాత్రే నమః. ఇంటికి వచ్చేసి ఇంట్లో కూడా పూజ చేసేసుకున్న తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. అప్పుడు నేను గో గోవుని పూజలో నిమగ్నమయ్యానన్నమాట. అయితే కామధేను అయితే కడగనివ్వదండి, కానీ ట్రై చేద్దామని కడిగాను. కడగనిచ్చింది. లాస్ట్కి అయ్యేసరికి పొడుస్తుందేమో అంటూ భయంతోనే ఉన్నాను. అయితే కామధేనుని కడిగిన తర్వాత దూడను కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. నేను గోవు దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే నాకు ఆ సమయానికి ఎటువంటి శ్లోకాలు వస్తే ఆ శ్లోకాలు పఠనం చేస్తూ ఉంటానన్నమాట. ఆ రోజు శుక్రవారం అయితే ఒక రకంగా, శనివారం అయితే ఒక రకంగా, ఆదివారం అయితే ఒక రకంగా, అలా ఏ రోజుకి తగ్గ శ్లోకాలు నామాలు అలా చేసుకుంటూ ఉంటానండి. కానీ ఎప్పుడూ నేను జపించే శ్లోకం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఈ మంత్రాన్ని తప్పకుండా జపిస్తానండి. తర్వాత మిగతా మంత్రాలన్నీ కూడా జపిస్తాను. ముందు చెప్పిన విధంగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని మూడు సార్లు చేస్తే విష్ణు సహస్రనామ స్తోత్రం పూర్తిగా చదివిన ప్రతిఫలం లభిస్తుందంటండి. ఆ మంత్రాన్ని కూడా నేను జపించుకుంటాను. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఈశ్వర ఉవాచ అని ఉంటుంది. అప్పుడే ఈ శ్లోకం వస్తుందన్నమాట. అంటే ఈశ్వరుడు స్వయంగా చెప్పాడన్నమాట. శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం జపించటం వల్ల మూడు సార్లు జపిస్తే విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రతిఫలం లభిస్తుంది అనేసి ఆ రకంగానే నేను గోసేవ చేసుకుంటానండి. దాంతోపాటు నేను కొంచెం కొత్త కొత్త శ్లోకాలు కూడా నేర్చుకుని చేస్తూ ఉంటాను. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యే చ నమో నమః. గోప్రియాయై గోమాత్రే యశోదాయై నమో నమః. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గోప్రియాయై గోమాత్రే యశోదాయై నమో నమః. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గోప్రియాయై గోమాత్రే యశోదాయై నమో నమః. సర్వదేవమయీ గేహ సర్వదేవస్వరూపిణి సర్వేషాం వందనీయాసి సర్వదేవ నమోస్తుతే. సర్వదేవ సర్వదేవమయీ గేహ సర్వదేవస్వరూపిణి సర్వేషాం వందనీయాసి సర్వదేవ నమోస్తుతే. సర్వదేవమయీ గేహ సర్వదేవస్వరూపిణి సర్వేషాం వందనీయాసి దర్ సర్వదేవ నమోస్తుతే.
మనం ఏదైనా శ్లోకం ఇంట్లో పఠించడం వల్ల సాధారణ ఫలితం, అదే దేవాలయంలో పఠించడం వల్ల వంద రెట్లు ప్రతిఫలం, నదీ తీరంలో జపించడం వల్ల వెయ్యి రెట్లు ప్రతిఫలం, అదే గోవు దగ్గర పఠించినట్లయితే ఒక్క శ్లోకానికి ఒక్క మంత్రానికి లక్ష ప్రతిఫలం లభిస్తుందటండి. ఆలకించారు కదా, లక్ష ప్రతిఫలం లభిస్తుందంట. అంతటి ప్రతిఫలం లభిస్తుందని చెప్ చెప్తుందండి. శ్రీమాత్రే నమః. నేను ప్రతిరోజు గోవుని తాకి గోవిందనామం కానీ అమ్మవారి నామం కానీ ఈశ్వర నామం కానీ ఎప్పుడు ఎదురు చెప్పుకుంటూనే ఉంటానండి. గృహ ప్రదక్షిణ చేసేటప్పుడు సమయానికి వచ్చిన మంత్రాన్ని జపిస్తూనే ఉంటాను. పౌర్ణమి, అమావాస్య ప్రత్యేక దినాల్లో గోపూజ ప్రత్యేకించి చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు సమయం కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటాను. గోవు దివ్యస్వరూపం అటండి. ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువు తీరినటువంటి స్థానం గో శరీరం అండి. అంత గొప్ప గోమాతను మనం ఎంత పూజించినా తక్కువేనండి.
మాకు పార్టీ ఇవ్వలేదు.
దేనికండి?
పాప పుట్టిందా? పాప పుట్టిందా?
పాపేండి గోప్రదక్షిణ చేసుకుని వెళ్ళలేకపోయారా? గోప్రదక్షిణ చేసుకుని వెళ్ళలేకపోయారా? చేసుకోండి, అంతకన్నా భాగ్యమా అమావాస్య. శ్రీమాత్రే నమః. పర్వాలేదండి.
రామా.
మా గోమాతకు కామధేనువు అని పేరు పెట్టుకున్నానండి నేను. అష్టైశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది అని.
గోపూజ చేయటం వల్ల ఒక ప్రతిఫలం, గోసేవ చేయటం వల్ల ఒక ప్రతిఫలం, దానికి ఆహారంగా గ్రాసాన్ని పెట్టడం వల్ల ఒక ప్రతిఫలం మనకు లభిస్తుందంటండి. అందుకే నేను గోపూజ గోసేవ చేసుకుంటున్నాను. మనస్ఫూర్తిగా నమ్మే చేస్తున్నాను, చాలా ఇష్టపడి చేస్తున్నాను అన్నమాట. మా ఆవ అయితే నాకు పాలు ఇవ్వదండి. చాలామంది కామెంట్లో పెడుతున్నారు అక్క పాలు తీసి పెట్టు అని. నా దగ్గర ఉన్నటువంటి ఆవు ఒంగోలు ఆవండి. దీని దగ్గర అస్సలు పాలు ఉండవు. చెప్పాలంటే దూడకు కూడా సరిపోవేమో అనిపిస్తుందండి పాలైతే. వాళ్ళమ్మ పాలు ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం కష్టమాటు తాగుతూనే ఉంటుంది. అయినా సరిపోవు పాపం, గుంజుతూనే ఉంటుంది అన్నమాట. అయితే తీయడానికి కూడా మా ఆవు సహకరించదండి. కాలుతో తన్నిద్ది, పొడుస్తుంది రెండు కూడాని. ఈ పూజ చేసుకుంటున్నాను కానీ రోజు స్నానం చేయించాను. నేను ఎప్పుడు స్నానం చేయించనండి గోమాతకి. తడిబట్ట పెట్టి తుడుస్తానన్నమాట. లాస్ట్కి పూజ చేయనిస్తుందో చేయనివ్వదో అనే టెన్షన్తోనే చేస్తున్నానన్నమాట అండి నేనైతే. అయితే నేను పూజ చేసుకున్నంతసేపు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ గోపూజ చేసుకుంటున్నానండి. అయితే మా కామధేనువు గంగడోలు నిమరమని చెబుతూ ఉందన్నమాట. కొంచెం పొడుస్తాను అని కూడా బెదిరించిందండి నన్ను. అంతేకే పూజ అలంకరణ మధ్యలో ఆపేసి దానికి దానా పెడుతున్నాను. ఎందుకంటే తన్నేస్తుందేమో, పొడుస్తుందేమో, అలంకరణ పూర్తి అవ్వలేదు ఇంకాని పూజ ఎప్పుడు చేయను అని మధ్యలో దానా పెట్టేస్తున్నాను అన్నమాట. పూర్తిగా చేయనిస్తుందో లేదో అన్న డౌట్ నాకైతే. ఇంతకు ముందు ఒకసారి ఇలా రెడ్ కలర్ శారీ కట్టుకున్నప్పుడు కూడా కామధేనువు కొంచెం ఇబ్బంది పెట్టిందండి. ఫస్ట్ అయితే ఏం ఇబ్బంది పెట్టలేదు, కొద్దిసేపటికి మరి ఎందుకు పెట్టిందో నన్ను ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు అలాగే చేసేలా ఉందండి మా కామధేనువు అయితే. మా కామధేనువు నన్ను చేయనివ్వాలి కానీ అండి, ఎంత అలంకరణ అయినా చేసేయాలి అనిపిస్తుంది. నేను దీపావళి నాడు కూడా అలంకరణ చేసుకునే వీడియో పెట్టానండి. ఆ రోజు ఎంత సహకరిస్తే అంతా చేస్తానన్నమాట. కామధేనువు సహకారంతోనే నా అలంకరణ ఉంటుందండి. ఈరోజు సహకరించలేదు కాబట్టి ఈ కొద్దిపాటి అలంకరణ జరిగిందన్నమాట. లేకపోతే ఇంకా ఎక్కువగా చేస్తాను.
ఓయ్ ఎక్కడికి అలాగా? ఓయ్ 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 ఓయ్. దా దా దా.
దా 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 పోయిందా? పొడిచేసిదాను. దా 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 దా. తిప్పేనా? తిప్పనా? దా దా దా.
మా కామధేనువు ఈరోజు చాలా కోపంగా ఉందండి. దాన్ని బుస కొట్టడం చూసారా, తాండవం చేసేస్తుందన్నమాట. దానికి కోపం వస్తే అస్సలు తట్టుకోలేమండి. దానికి డెలివరీ టైంలో కూడా ఇలాగే విశ్వరూపం చూపేస్తుంది నాకైతేని. ఈరోజు బాగానే ఉంది అనుకున్నాను, మళ్ళీ దాని మనసు బాగా ఇలాగ చేసిందన్నమాట. అయినా అలాగే జాగ్రత్తగానే చూసుకుంటాను అనుకోండి. దూడని ఆవుని కలిపి గోప్రదక్షిణ చేద్దాము అనుకుని దగ్గరికి వదిలాను. ఈ లోపేమో లక్ష్మి బయటికి వెళ్ళిపోయిందని దానికి ముందే ఇంటికాడ ఉండబుద్ధి వేయటం లేదు. రోజు బయటికి వెళ్ళిపోయి వస్తున్నాయన్నమాట దానా తినడానికి. ఈరోజు ఉంచుకున్నాను, ఉంటే ఉంటుంది కదా అనుకుంటాను, కానీ ఉండడానికి అసలు.
ఉండటానికి అస్సలు చూడటం లేదండి లక్ష్మి. బయటికి వెళ్ళిపోవడానికే చూస్తుంది. బయటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మని రమ్మని కేకలు పెడుతుంది అనమాట. ఒకవేళ వదిలేద్దామా అని దీని దగ్గరికి వెళ్తే కామధేనువు నన్ను కాలుతోనూ తంతుంది, బుర్రతోనూ ఇసిరేస్తుంది అన్నమాట అండి. చూసారా, నన్ను అస్సలు దగ్గరికి రానివ్వటం లేదు. అందుకే భయం వేసి ఇంకెప్పడం అవ్వలేదన్నమాట అండి. ఈ లోపు దూడని దగ్గరికి తీసుకుని వద్దామని నేను ట్రై చేస్తున్నాను. నేను పరిగెడితే ఇంక రోడ్డు ఎక్కేస్తుందండి. అందులోనూ మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. దూడ వచ్చిన తర్వాత కొంచెం శాంతంగా అయిందండి. అయినా నన్ను అయితే దగ్గరికి రానివ్వటం లేదు. గోప్రదక్షిణ దూరంగా ఉండే చేసుకున్నాను. ఫస్ట్ కర్రతో చేసుకున్న మూడు ప్రదక్షిణలు గోప్రదక్షిణ అండి. తర్వాత మీరు అందరూ చూస్తారు కదా అని మిమ్మల్ని కూడా ప్రదక్షిణ చేయిస్తున్నాను అన్నమాట. అయితే ఫస్ట్ తల్లికి దూడకి కలిపి చేసుకుందామని దూడను వదిలేనండి. అదే తప్పు అయిపోయింది. బయటకు పోవడం వల్ల ఇంత టైం వేస్ట్ అయిపోయింది అన్నమాట. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వర్యంతాం.
ఎక్కడికి? ఇలా చూడు, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? అమ్మ ఇక్కడ ఉంది కదా, ఇలారా లక్ష్మి, దా వచ్చి.
చూసారండి, కామధేనువు కన్నా ముందు లక్ష్మికి ఇక్కడ ఉండడం అస్సలు ఇష్టం ఉండటం లేదు. బయటికి వెళ్ళిపోవడానికే చూస్తుందన్నమాట. నేను ఎంతసేపు పిలిచినా సరే వెనక్కి తిరిగి కూడా చూడలేదండి. డైరెక్ట్ వెళ్ళిపోయి బయట అరుస్తుందన్నమాట వాళ్ళ అమ్మని రమ్మని. ఒకవేళ విప్పుదామా అంటే ఆవు తన్నేస్తుందండి, ఎవరూ లేరు. మా వారు ఉన్నట్లయితే ఒకరు కాసుకుని ఒకరు ఇప్పొచ్చు. ఇంటికాడ ఎవరూ లేరు. కొద్దిసేపు చూసి ఇంకా మేడ పైకి ఎక్కానండి. టమాటా తర్వాత వంకాయలు కోసుకుందామని. ఈరోజు అత్యాసర పచ్చిపులుసు వేసుకుంటానండి. అప్పుడే అరగంట అవ్వస్తుంది, అయినా దూడ బయట నుంచి అరుస్తుంది తప్ప ఇంటికైతే రావటం లేదన్నమాట. శ్రీమాత్రే నమః.